హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మటను మునక్కాడ దోసకాయ కలిపి కర్రీ చేస్తున్నా. దానికోసము మునక్కాడ, మటను, దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, ఈ చెక్క లవంగాలు అన్నీ ఒక్క ముక్క దంచి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసి ఆయిల్లో కొద్దిగా నేను అల్లము, వెల్లుల్లిపాయ, చెక్క లవంగాలు దంచిన కదా, అది వేసేసుకుని కాస్త అవి వేగిన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా నేను మరీ ఎర్రగా వేయించేంత వరకు వేయించనండి, కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుతానండి. ఏ కూరలైనా సరే, మటనా చికెనా ఏదన్నా కానీ సరే మరీ ఎర్రగా వేయించనండి, చాలా తక్కువ. మీరు నా వంటలు చూసే వాళ్ళకి అర్థమవుతుంటుంది. ఎందుకు బాగోదేమో అలా ఎందుకు అంటే బాగుంటుందండి. మన కర్రీ ఎంత ఉడికే లోపల చక్కగా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ నుంచి అదే అలవాటు అయిపోయింది. మాకు టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. టమాటాలు కూడా అంతేనండి, మరీ మెత్తగా ఉడికిచ్చాను నేను. కాస్త మగ్గిన తర్వాత మిగతా వేసేసుకుంటాను. ఇప్పుడు టమాటాలు కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు దోసకాయ మునక్కాడ వేసేసుకుందాం. ఇప్పుడు అది కొద్ది మగ్గినాక కొంచెం మటను, నేను సండే రోజు మటన్ అండి కొంచెం తీసి పెట్టాను, పావు కిలోకి ఎక్కువ హాఫ్ కిలో తక్కువ ఉంటుంది అనమాట. మటన్ కూడా వేసేసుకుందాం. మటన్ వేసేసి మొత్తం అంతా కలిపేసుకొని మునక్కాడ, దోసకాయ, టమాటా అన్నీ కలిసేంత వరకు కలిపేసుకొని చక్కగా ఇప్పుడు సరిపడంత ఉప్పు, పసుపు, కారం వేసుకుందామండి. కారం నేను మేమైతే కాస్త ఘాటుగానే తింటాము, అంటే అన్ని కూరలలో కొంచెం ఘాటుగానే, మటన్లో కాస్త ఎక్కువ వేస్తాం. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ కూరలలో కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి, మనకు గార కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొద్దిగా ధనియాల పొడి కొంచెం ధనియాల పొడి వేస్తున్నాండి. మసాలాలు ఏమీ వేస్తలేను, ఖాళీ కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, అంత సింపుల్గా అయిపోతుంది. అది వేసేసుకున్న తర్వాత వాటర్ మనం గ్రేవీ పట్టేసుకోవచ్చు. నేనైతే టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు మటన్ ఉడకాలి కాబట్టి ఎక్కువ గ్రేవీ వద్దని చెప్పేసి రెండు గ్లాసులు వేస్తాను. అంతా వేసేసుకుని చక్కగా కలుపుకొని చూడండి చాలు, ఈ గ్రేవీ సరిపోతుంది. ఎందుకంటే మనకు ఉడకాలి కదా, ఒక గ్లాస్ వేసుకోవచ్చు, లేదు వేయకుండా కూడా మనం ఆ గ్రేవీతో ఉడికించుకోవచ్చు. మనకు కాకపోతే మనకు ఇజిల్లు వచ్చేటప్పుడు ఏంటంటే ఆ వేడికి అడిగింటిపోయి మాడిపోయినట్టు ఉంటుంది. అందుకని రెండు గ్లాసులు వేస్తాను నేను ఎక్కువ, మళ్ళీ మూడైనా మళ్ళీ వాటర్ లాగా అయిపోతుంది అని చెప్పేసి రెండు గ్లాసులు వాటర్ వేస్తాను. ఒక నాలుగు విజిల్లు రానిద్దామండి. నాలుగు విజిల్లు అది విజిల్లు అయిపోయే లోపల చపాతీ పిండి కూడా తడిపి పెట్టేస్తాను. చపాతీ చేసుకుందామండి. కూర అయిపోయింది కదా, పక్క స్టవ్ మీద పెట్టేసుకొని పెన్నెం పెట్టేసుకొని చపాతీ చేసుకుందాం. జొన్న రొట్టె అయినా బాగుంటుందండి. నేనైతే చపాతీ చేస్తున్నా ఈరోజు, చాలా బాగుంటుందండి. చపాతీ లేకైనా వైట్ రైస్ అయినా కొంచెం రైస్ కూడా పెట్టేసాను. మటన్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు రైస్ అయిపోయింది. చపాతీ చేసేసుకొని తినేద్దాం అబ్బా. ఇది నిన్న చేసిన వీడియోనండి, నిన్న చేయి పెట్టిన కుదరలేదని చెప్పేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. మునక్కాడ అయితే పాతకాలం వంటనేనండి, కొత్తగా అయితే చేసింది అయితే కాదు. ఎప్పటి నుంచో మనం అమ్మమ్మలు నానమ్మలు చేసిన దగ్గర నుంచి వంట ఇది. కానీ అప్పట్లో ఏమనే వాళ్ళంటే మటను కొంచెం తెచ్చుకొని ఇంట్లో అందరికి సరిపోవాలంటే అవ్వదు కదా, అందుకని దాంట్లో బంగాళదుంప వేసేవాళ్ళు, మునక్కాడ వేసేవాళ్ళు, దోసకాయ వేసేవాళ్ళు, అలా వేసుకొని చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అవన్నీ కలిపితే కొత్తగా వెరైటీగా అనుకుంటారు. కాదండి, ఇది పాత వంటనే. నేనైతే కొత్తగా ఏం కనిపెట్టలేదు, మేము చిన్నప్పటి నుంచి తినేదే.
కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి వాళ్ళ కోసం చేస్తున్నా. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూ ఫాలో అవ్వండి, తెలిసిన వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. మేమైతే చిన్నప్పటి నుంచి దీంట్లో బంగాళదుంప కూడా వేసేవాళ్ళు. అప్పుడు మేము ఏమనుకునే వాళ్ళము, ఓహో ఇంతమంది ఉండం కదా సరిపోక వేస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, వెరైటీగా బంగాళదుంప వేసామండి, వెరైటీగా మునక్కాడ వేసి మటన్ వండేమండి అంటారు. కాదు, పాతకాలం వంటలు అండి. అప్పుడు ఏంటంటే సరిపోదు కాబట్టి అలా చేసేవాళ్ళంట. కానీ బాగుంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకు తెలిసింది నేను చెప్పినబ్బా, ఎవరేమనుకోకండి, ఏంటి సోది అనుకోకండి. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదబ్బా. చిన్న లైకే కదా, ఒక్కసారి చూసేటప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో ఒక్క లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితే ఆ వీడియో ఎంతోమందికి పోతుంది, చాలామంది చూస్తారు అబ్బా. రోజు పెడుతున్నా కానీ కనీసం చేసినాక బాగుందని కామెంట్ అయినా పెట్టండి రా ప్లీజ్ అండి. ఎందుకు అసలు ఎంత చూస్తున్నారు, చూడటమేమో లైక్లు ఎవ్వరు చేస్తలేరు.